అడ్వర్స్ కండిషన్స్లో కూడా prabir purkayastha గారు ఆయన నమ్ముకున్నటువంటి ఆశయం కోసం, అట్లానే ఈ సమాజంలో ఈ దేశంలో గత 10 సంవత్సరాల నుంచి ప్రస్తుత బీజేపీ గవర్నమెంట్ చేస్తున్నటువంటి దుర్మార్గాలు, జరుగుతున్న వాస్తవాలను కప్పిపుచ్చి అబద్ధాలను నింపి అబద్ధాలతో మళ్ళీ జనాన్ని మోసం చేసి అధికారంలో రావడానికి చేస్తున్నటువంటి ప్రయత్నాల్లో భాగంగా, అట్లానే కార్పొరేట్స్కి ఈ దేశ సంపదను కట్టబెట్టేదానికి ఒక దేశ ప్రధానిగా ఉన్నటువంటి ప్రధాని అదానీని తీసుకొని వెళ్ళి ఆస్ట్రేలియా గవర్నమెంట్తో ఒప్పందం చేసుకొని ఈ దేశంలో ఉన్నటువంటి పబ్లిక్ సెక్టార్లో ఉన్నటువంటి మన జెన్కో, ట్రాన్స్కో లాంటి సంస్థలు ఈ దేశంలో అన్ని గవర్నమెంట్ కంట్రోల్లో స్టేట్ గవర్నమెంట్స్ రన్ చేస్తుంటే 5%కి ఎక్కువ మీరు కొనాల్సిందేనని చెప్పేసి ఫోర్స్ చేసి అందులో ఫస్ట్ ఆంధ్ర రాష్ట్ర గవర్నమెంటు పర్చేజ్ చేసినటువంటి పరిస్థితి కూడా ఉంది. ఇట్లాంటి విధానాలన్నీ ఎక్స్పోజ్ చేయట్లో, అట్టనే రైతు చట్టాలు, రైతు మూమెంట్ని ఎక్స్పోజ్ చేయట్లో కానీ ఈ విషయాలన్నిటిల్లో కూడా దేశంలో జరిగేటటువంటి చాలా విషయాల్లో రోహిత్ వేముల కానివ్వండి, ఏమన్నా కానివ్వండి, ఈ గత 10 సంవత్సరాల్లో బీజేపీ ఒక దుర్మార్గాలను ఎక్స్పోజ్ చేయట్లో ఆయన పోర్టల్ ద్వారా ఆయనకున్న ఎక్స్పీరియన్స్ని షేర్ చేసుకుంటూ ఆయన వాళ్ళకి వ్యతిరేకత వచ్చేటట్టు చేస్తున్నారని చెప్పేసి ఆయన మీద ఒక ఎఫ్ఐఆర్ ముందు రిజిస్టర్ చేసినా సరే రెండో ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేశారు. అట్టనే 3వ తేదీ ఆయన్ని అరెస్ట్ చేశారు. 4వ తేదీ మార్నింగ్ 6 o'clockకి ఆయన సెషన్స్ జడ్జి ముందు ప్రవేశపెట్టారు. సెషన్స్ జడ్జి అంటే క్రిమినల్ కేసులు డీల్ చేసేటప్పుడు సెషన్స్ జడ్జి అవుతారు. అదే జడ్జి సివిల్ కేసులు డీల్ చేసేటప్పుడు డిస్ట్రిక్ట్ జడ్జి అవుతాడు, అడిషనల్ డిస్ట్రిక్ట్ జడ్జి లేదా డిస్ట్రిక్ట్ జడ్జి అవుతారు. ఆయన ముందు 6ంటికి ప్రవేశపెట్టారు. అదే 3వ తేదీనే ఏ జడ్జిమెంట్ మీద అయితే బేస్ అయ్యి, బన్సాల్ అనేటటువంటి జడ్జిమెంట్ మీద బేస్ అయ్యి సుప్రీంకోర్టు ఈరోజు రిలీజ్ చేసేసింది. ఎందుకంటే రీజన్స్ ఆఫ్ అరెస్ట్ ఆర్టికల్ 22 కింద reasons of grounds of arrest ఆయనకి ఫర్నిష్ చేయలేదు, లేదా ఆయన అడ్వకేట్కి కూడా ఫర్నిష్ చేయలేదు. ఈ టెక్నికల్ గ్రౌండ్స్ మీద ఆయన రిలీజ్ చేశారు. అయితే ఆ సెషన్స్ జడ్జి గారికి ఈ విషయాలు తెలియదా? తెలుసో తెలియదో వేరే విషయం, కానీ తెలిస్తే ఏ లోయలాగో పరిస్థితులు మారిపోవచ్చు. అందుకని చెప్పేసి ఆయన సింపుల్గా ఒక 7-8 సెంటెన్సెస్ రాసేసి రిమాండ్ ఆర్డర్ చేస్తారు. దాని మీద హైకోర్టుకు వస్తే హైకోర్టు జడ్జి గారు అంతకంటే గొప్పగా ఇంకా ఏం చెప్పారంటే, వాళ్ళు కొన్ని ఆ రిపోర్ట్లో బార్డర్స్కు సంబంధించి వాళ్ళు ఏదో టెక్నికల్గా వాళ్ళ వెబ్ పోర్టల్లో, వాళ్ళ మెయిల్స్లో ఇతరులతో ఇంటరాక్ట్ అయ్యేటప్పుడు వాళ్ళ కరస్పాండెన్స్లో చైనా, ఇండియా ఇట్లాంటి పదాలన్నీ వచ్చినాయి కాబట్టి ఇది మేము నమ్మాల్సిందేనని చెప్పేసి ఇంకొక దుర్మార్గమైనటువంటి ఆలోచనతో చేశారు. అసలు వీటన్నిటికంటే ఇంకొకటి ప్రధానమైన కారణం ఏంటంటే, టీటీ ఆంథోనీ జడ్జిమెంట్ ప్రకారం 2001లో సుప్రీంకోర్టు జడ్జిమెంట్ చెప్పింది. ఒక ఎఫ్ఐఆర్ ఒక అఫెన్స్లో ఒక ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసిన తర్వాత రెండో ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయటానికి లేదు. కానీ ఒక ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసేసి దానిలో రిలీఫ్ తెచ్చుకున్నారు కాబట్టి ఏదో ఒక రకంగా ఈయన్ని జైల్లో వేసేసేయాలి. ఎందుకంటే ఏ ఒక్క నిమిషం, ఏ గంట, ఏ రోజు ఉంచినా సరే వీళ్ళు ఊరకుండరు. వీళ్ళు ఎంతసేపటికి ఉన్న వాస్తవాలు జనానికి చెప్తారు. జనానికి వాస్తవాలు తెలియకుండా చేయాలని అంటే prabir purkayastha గారు కానివ్వండి, ఇంకొకరు కానివ్వండి, వీళ్ళందరినీ జైల్లో వేసేసేయాలి. అందుకని ఆ అరెస్ట్ చేసేటప్పుడు కూడా ఈ రీజన్స్ రికార్డ్ చేయటం, ముందు రోజు వచ్చిన జడ్జిమెంట్ ఫాలో కావటం ఏమీ లేకుండా ముందు ఇమ్మీడియట్గా రిమాండ్ చేపించేసేసి జైలుకు పంపించేశారు. మనకి రెండు విషయాలు ఇక్కడ క్లారిటీ. ఒకటి, జర్నలిస్టులు కానివ్వండి, లేకపోతే అడ్వకేట్స్ కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, ఈ ఈ ఈ ప్రజెంట్ ఉన్నటువంటి బీజేపీ గవర్నమెంట్కి అగనెస్ట్గా ఎవరెవరు మాట్లాడతారో వాళ్ళందరినీ వీలున్నంత వరకు ఏదో ఒక కారణంతో జైల్లో పెట్టాలి, క్రిమినల్ కేసులు రిజిస్టర్ చేయాలి, భయభ్రాంతికి గురి చేసేసేయాలి, ఇంకొకరు మరొకరు ముందుకు రాకూడదు. వాళ్ళు చేసేటటువంటి పాలసీస్ అన్నీ వాళ్ళు 16 లక్షల కోట్ల రూపాయలు కార్పొరేట్స్కి ఇచ్చినా, రైతులకి మినిమం సపోర్ట్ ప్రైస్ ఇవ్వకపోయినా అవి ఏవి మాట్లాడకూడదు. ఒకరిని కాల్ చేసినా మినిమం సపోర్ట్ ప్రైస్ కోసం ఒక మూమెంట్ చేసినా ఎవరు మాట్లాడకూడదు. అట్టానే దాని మీద సెన్సార్ పెట్టేసి ఆ వార్తలను బయటికి రానియకూడదు. ఇట్లాంటి వాళ్ళు ఎవరన్నా ఉంటే వీళ్ళందరినీ ఈ విషయాలలో దేశంలో ఉన్న జుడిషియరీ ఎవరి పక్షాన ఉంది. అయితే మేము టైటిల్ ఫిక్స్ చేయట్లో మాకు వచ్చిన తెలుగు లేకపోతే మేము ఫోన్లో మాట్లాడుకొని ఇమీడియట్గా ఒక్కోసారి ఏమైందంటే కొన్ని విషయాలు జరిగినప్పుడు మనం రెస్పాండ్ కావాలి. మొన్న సాయిబాబు గారి విషయంలో కూడా అట్టనే మీటింగ్ పెట్టాము ఇక్కడ ఆల్ ఇండియా లాయర్స్ యూనియన్గా. అందుకని మా తెలుగులో ఏమన్నా కొన్ని లోపాలు ఉండొచ్చు, స్వాగతం పలుకుతున్నాం ఈ జడ్జిమెంట్కి అనేది. అయితే సాయిబాబు గారి జడ్జిమెంట్ చెప్పింది, తీస్తా సతల్వాద్ గారి జడ్జిమెంట్ చెప్పింది, అట్టనే ఇప్పుడు మన పుర్కాయస్థ గారి జడ్జిమెంట్ ఈ అన్ని బెంచ్లకు కూడా గవాయ్ గారి నేతృత్వం వహించారు. ఇక్కడ అపాయింట్మెంట్స్లోనే వీటన్నిటి మూలం ఉంది. అపాయింట్మెంట్స్ జరిగేటప్పుడు రకరకాల రీజన్స్తో స్పందించాల్సినటువంటి పార్టీలు, స్పందించాల్సినటువంటి ఆర్గనైజేషన్స్ లోపాలతో కూడుకొని, అంటే అది నేను వేరే విధంగా మీరు అర్థం చేసుకోవద్దు. ఇప్పుడు నేనున్నాను, సపోజ్ నా ముందు ఏదన్నా జరుగుతుంటుంది, నేను మాట్లాడాలి, అక్కడ నేను మాట్లాడాలి. నేను మాట్లాడినప్పుడు ఏమైందంటే అంతా బ్రహ్మాండంగా ఉన్నట్టు అయింది. కనీసం ఎవరో ఒకరే ఏంటి సో అండ్ సో ఎందుకు పెడుతున్నారు. ఇప్పుడు ఒక కొలీజియం సిస్టమ్ ఉంటుంది. హైకోర్టులో ముగ్గురు జడ్జిలు కూర్చొని ఒక లిస్టు రెడీ చేస్తారు జడ్జెస్కి. సుప్రీంకోర్టుకు పోయిన తర్వాత ఇంకొక ముగ్గురు జడ్జిలు దీన్ని అప్రూవ్ చేస్తారు. సుప్రీంకోర్టుకు అయితే డైరెక్ట్గా సుప్రీంకోర్టు బార్ అసోసియేషన్ నుంచి సెలెక్ట్ చేయొచ్చు. అట్టనే హైకోర్టులో జడ్జిలుగా ఉన్న వాళ్ళని 5 జడ్జిలు, సీనియర్ జడ్జిలు 5 కూర్చొని సెలెక్ట్ చేస్తారు. ఈ సెలెక్ట్ చేసే క్రమంలో ఇప్పుడు ఇక్కడ చూస్తే ఆ ముగ్గురు జడ్జిలు ఉంటారు కదా, వాళ్ళ బంధువులు, వాళ్ళ ఆఫీసులో ఉన్న జూనియర్సు, వాళ్ళ ఫ్రెండ్సు వీళ్ళనే పెట్టేస్తున్నారు. వీళ్ళనే పెట్టేసి పంపించేస్తారు. అయితే ఇప్పుడు మరింత దుర్మార్గం ఏంటంటే, అంతకుముందు కంటే ఇప్పుడు దుర్మార్గం ఏంటంటే, పర్టికులర్గా ఆర్ఎస్ఎస్ బీజేపీకి సంబంధించినటువంటి మనుషులు వెళ్తే పెద్ద ఇబ్బందులు ఏమి ఉండవు. అట్ట కాకుండా వేరే బ్యాక్గ్రౌండ్ ఉన్నటువంటి వాళ్ళు, క్రిస్టియన్సు, ముస్లిమ్సు, వీళ్ళల్లో కూడా తక్కువ వయసు ఉన్నటువంటి వాళ్ళు పోతే ఎట్టి పరిస్థితుల్లో సమస్య లేదు, వాళ్ళని రిజెక్ట్ చేయాల్సింది ఏదో గ్రౌండ్ మీద. మన ఇక్కడ జరిగినటువంటి వాటిల్లో జనరల్గా ఈ అపాయింట్మెంట్స్ లిస్టు తయారు చేసిన తర్వాత దాన్ని సెంట్రల్ గవర్నమెంట్కి ఒక సెట్టు, స్టేట్ గవర్నమెంట్ గవర్నర్ గారికి ఒక సెట్టు, అట్లా సుప్రీంకోర్టుకు డైరెక్ట్గా ఒక సెట్టు పంపిస్తారు. పంపిస్తే సెంట్రల్ గవర్నమెంట్ ఏం చేస్తుందంటే ఐబీ ఎంక్వైరీ పంపిస్తారు. ఐబీ ఎంక్వైరీ వాళ్ళు వచ్చి ఏని పెట్టారు కదా అని చెప్పి వాళ్ళు ఊరికి వెళ్ళి ఈయన నక్సలైటా లేకపోతే ఈయన ఇంకొకరా ఇంకొకరా ఏదో అన్నీ ఎంక్వైరీ చేసేసి రిపోర్ట్స్. అయితే వాళ్ళకి నచ్చకపోతే ఎన్నిసార్లు అయినా ఈ ఆఫీసర్లు ఎవరో కింద ఉంటారు మంచివాళ్ళు ఉన్నప్పుడు మళ్ళీ మళ్ళీ అయినా రిపోర్ట్స్ పంపించేసి ఎవరైతే వాళ్ళు వద్దనుకుంటారో వాళ్ళు చెడ్డోళ్ళుగా ఒక రిపోర్ట్ తెప్పించుకునేది, అపాయింట్మెంట్స్ చేసేది, దుర్మార్గాలన్నీ చేస్తూ ఉన్నారు. అట్టనే డైరెక్ట్గా మాట్లాడిన కులాలు మతాలు ఈ విషయాలు మాట్లాడకూడదని చెప్పి రాజ్యాంగం చెప్తుంది, క్రిమినల్ లాస్ చెప్తుంది. ఎవరన్నా ఏమన్నా మాట్లాడితే వాళ్ళ మీద కేసు పెట్టమంటున్నారు. కానీ వీళ్ళకి సంబంధించినటువంటి గౌరీ అనేటటువంటి ఆమె చెన్నై హైకోర్టులో అడ్వకేట్గా ప్రాక్టీస్ చేస్తూ సీరియస్గా మతాల గురించి కామెంట్స్ చేస్తే ఆవిడని జడ్జిని చేయటానికి లేదని ఆల్ ఇండియా లాయర్స్ సుప్రీంకోర్టులో కేసు వేస్తే ఆ కేసు వచ్చేలోపే ప్రమాణ స్వీకారం చేసేశారు. 10:30 మనం మూవ్ చేసే లోపే మనం మూవ్ చేయటము, అక్కడ అది రావడం, అది వచ్చేలోపే ఇక్కడ ప్రమాణ స్వీకారం చేసేసారు. ఒకసారి ప్రమాణ స్వీకారం చేసేసిన తర్వాత ఇంకా అపాయింట్మెంట్ని క్యాన్సిల్ చేయటం కానీ ఇంటర్ఫియర్ కావటం లేదు. ఇంపీచ్మెంట్ పెట్టుకోవాలని, ఇంపీచ్మెంట్ పెట్టడం అని అంటే జరిగే పని కాదు. Majority 50 members, parliament members impeachment move చేయాలి. తర్వాత దానికి మెజారిటీ సపోర్ట్ ఉండాలి. దేశ చరిత్రలో 4 సార్లే ఇంపీచ్మెంట్ మూవ్ చేశారు. ఒకటి రబీరే స్పీకర్గా ఉన్నప్పుడు మధుదండవతి గారు మూవ్ చేశారు. తర్వాత రామస్వామి అనే జడ్జికి అగనెస్ట్గా. తర్వాత ఇంకొక 3 మూవ్ చేశారు. 3 మూవ్ చేసింది సీతారాం ఏచూరి గారని సిపిఎం ఎంపీ గారు మూవ్ చేశారు. వాటిల్లో ఇద్దరేమో ఇంటికి పోయారు. అప్పుడే రాత్రి రాజ్యసభలో వాళ్ళకి ఆపర్చునిటీ ఇచ్చారు మీరు స్పీచ్ ఇవ్వమని. సౌమిత్ర సేన్ గుప్తా అనేటటువంటి ఒక ఆయన, ఇంకొక ఆయన దినకర్ అని, వాళ్ళిద్దరూ రాత్రి రాజ్యసభలో వాళ్ళకి ఆపర్చునిటీ ఇచ్చారు మీరు మాట్లాడండి అని. సౌమిత్ర సేన్ గారు వెళ్ళి చక్కగా మాట్లాడి మళ్ళీ లోక్సభకి తెల్లవారేసరికి లోక్సభకి రావాలి, ఆ వచ్చేలేపు రిజైన్ చేశారు. దినకరన్ గారు అసలు వెళ్లకుండా రిజైన్ చేశారు. ఇంకొకటి జస్టిస్ సివి నాగార్జున రెడ్డి గారు అని చెప్పేసి మన స్టేట్కి సంబంధించి ఆయన మీద పెట్టారు. అది ఏమైందంటే ఒకవైపు సంతకాలు పెట్టేసి మళ్ళీ వెళ్ళి రాజ్యసభ వైస్ చైర్మన్ గారిని కలిసి మేము ఈ సంతకాలు బై మిస్టేక్ పెట్టామని చెప్పి కాంగ్రెస్ ఎంపీలంతా మళ్ళీ వాళ్ళు విత్డ్రా చేసుకుంటే అది అసలు చర్చకు కూడా రాకుండా అయిపోయింది. అందుకని నేను చెప్పదలుచుకుంది ఏంటంటే సుప్రీంకోర్టు స్వాగతం పలుకుతున్నాం, ఈరోజు జడ్జిమెంట్ వరకు స్వాగతం పలుకుతున్నాం, 3 జడ్జిమెంట్లు ఇచ్చిన దాని మీద స్వాగతం పలుకుతున్నాం. అందులో ఏం అవసరం, మనమేమి సంకోచ వ్యాకోచాలు అవసరం లేదు. అయితే మేజర్గా జుడిషియరీ ప్రజల పక్షాన లేదు. గవర్నమెంట్ ఏమనుకుంటే వాళ్ళకి సపోర్ట్ చేస్తూ ఉన్నారు, దుర్మార్గమైన జడ్జిమెంట్లు చెప్తున్నారు. ఈ స్టేజ్లోనే ఈ జుడిషియరీని కాపాడుకుంటే ఇట్లాంటి జడ్జిమెంట్లు మరిన్ని వస్తాయి. జనానికి సంబంధించినటువంటి ఏవైతే న్యాచురల్ రిసోర్స్ అన్నీ ఉన్నాయో ఇవన్నీ కొట్టుకొని తినటం, కొట్టుకొని వేరే వాళ్ళకి పంచటం ఇట్లాంటివి కాకుండా ఈ జనానికి చెందేటటువంటి పోరాటాలు చేసేటటువంటి జనానికి అనుకూలంగా జుడిషియరీ ఉండాలంటే ఈ జుడిషియరీని మనం ముందు కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దానిలో భాగంగా జరిగేటటువంటి ఏటల్లోనైనా సరే మన రోలు మనం ప్లే చేయాల్సినటువంటి అవసరం ఉంది. టైం ఆల్రెడీ ఎందుకంటే 8 అన్న 8:30 అయిపోయింది. సారీ, నేను ఇంతటితో ముగిస్తున్నాను.